వెల్కమ్ టు శ్రీ చైతన్య డిఎస్సి తిరుపతి ఈరోజు మనము మంచి టాపిక్ డిస్కస్ చేద్దాం ప్రజలు వలసలు ఇది ఐదో తరగతిలో ఉంది మరియు పదో తరగతిలో ఉన్నటువంటి టాపిక్ ఇక్కడ మనకి ఏమన్నాడు వలసలు అన్నాడు వలసలు అనంటే ఏంటి ప్రజలు మెరుగైన జీవనం కోసము కాలానుగుణంగా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళటాన్ని ఏమంటాం మనం వలస అని అంటాం రైట్ ఓకేనా చూడు ఇక్కడ ప్రజలు మెరుగైన జీవనం కోసము రైట్ ఓకేనా ఏం చేస్తున్నారు ట్రైన్ ఎక్కి వాళ్ళు వేరే ప్రాంతానికి వలస వెళుతూ ఉన్నారు ఒక అంశం ఇక్కడ కానీ చూడు అది అక్కడ ఆ ప్రాంతంలో వీళ్ళు ఉన్నటువంటి జన్మస్థానంలో వీళ్ళు నివాసం ఉండలేక అది ఏదో ఒక కారణం కావచ్చు పేదరికం కావచ్చు లేకపోతే సునామీలు కావచ్చు భూకంపాలు కావచ్చు లేకపోతే వరదలు కావచ్చు లేకపోతే ఉద్యోగం కోసము లేదా ఉద్యోగం అన్వేషణ కోసమో లేకపోతే దేనువు కోసము ఆ ప్రాంతాన్ని వదిలేసి వేరే ప్రాంతానికి వెళుతున్నారు కాబట్టి దీన్ని ఏమంటాం మనం వలస అని అంటాం అవునా కదా ఒక అంశం ఇప్పుడు వలస వల్ల రెండు కుటుంబంలో మార్పు రావచ్చు వచ్చగా మార్పు రావచ్చు ఇప్పుడు కాదు చూడు వీళ్ళు వీళ్ళ అంటే చూడండి సో నాన్నగారితో కావచ్చు అమ్మతో కావచ్చు అది అన్నతో కావచ్చు తమ్ముడితో కావచ్చు సో వీళ్ళందరితో పాటు తమ్ముడు యొక్క భార్యలు అన్న యొక్క భార్య రెండు ఒక వీళ్ళందరితో ఉన్నటువంటి కుటుంబం ఒక్కసారిగా రెండు ఉద్యోగం కోసము ఉద్యోగం దానికోసం వ్యాపారం కోసము రెండు అర్థం దీనికోసం అతను ఏం చేశాడు వలస వెళ్ళిపోయినాడు అంటే కుటుంబంలో మార్పు అనేది వచ్చిందా లేదా వచ్చింది కాబట్టి దీన్ని మనకు ఒక ప్రధానమైన అంశం మనం చూడవచ్చు ఇప్పుడు వలసలు అనేటువంటివి జరగటం వల్ల పిల్లల పైన కూడా ప్రభావం అనేది చూపుతుంది అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి పిల్లలపైన ప్రభావం ఎలా చూపుతుంది అని అంటే వలస వెళ్ళేటప్పుడు చూడు పిల్లలను కూడా ఏం చేస్తున్నారు తల్లిదండ్రులు పిల్లలను కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళిపోతున్నారు ఒక ప్రభావం రెండోది ఏంటి ఒకవేళ తీసుకొని వెళ్ళిపోలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ పిల్లలను వాళ్ళ అమ్మమ్మ దగ్గర కావచ్చు లేకపోతే అదే విధంగా తాత దగ్గర కావచ్చు లేదా సంరక్షకుల దగ్గర పిల్లల్ని ఉంచడం అనేది జరుగుతుంది కాబట్టి ఈ రెండు ఈ రెండు అంశాలు పిల్లల పైన ప్రభావం చూపుతున్నాయి ఈ రెండు ప్రభావాలు పిల్లలపైన చూపుతున్నాయని విషయం మనం చెప్పవచ్చు ఓకే రైట్ సో మనము ఇక్కడ మనం చూసినట్లయితే రైట్ ఓకేనా మరొక అంశంలో భాగంగా అసలు ఇక్కడ మనకు వలసలకు ప్రధానంగా రెండు కారణాలు అనే విషయం మనం చెప్పవచ్చు ఒకటి సహజ సిద్ధమైన కారణాలు రెండు ఆర్థిక పరమైన కారణాలు అనే అంశాన్ని మనం ఇక్కడ మనం ముచ్చటించవచ్చు ఎగ్జామ్ ఏమంటాడు సో వలసలకు ప్రధాన కారణాలు ఏవి అని అంటాడు ఒక ఒకటి ఏంటి సహజ కారణాలు రెండోది ఏంటి ఆర్థిక పరమైన కారణాలు అనే అంశాన్ని మనం ఇక్కడ మనము ముచ్చటించుకోవచ్చు అందులో భాగంగా ఓకేనా మనము సహజ కారణాలు ఏంటి వలసలకు సహజ కారణాలు ఏంటి ఒకసారి మనం చూద్దాం వలసలకు సహజ కారణాల్లో వన్ ది కారణం ఏంటంటే వరదలు మరియు తుఫానులు మరియు విధంగా భూకంపాలు మరి అదే విధంగా కరువు ఈ నాలుగు కారణాలు సహజ కారణాల వల్ల రెండు సహజ కారణాలు ఉన్నాయి దీని వల్ల ఈ నాలుగు కారణాల వల్ల కూడా ప్రజలు ఒక చోట నుంచి జన్మస్థలం నుంచి మరొక ప్రాంతానికి వలస వెళ్ళిపోవటం అనేది జరుగుతుందనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి ఒకటి రైట్ ఓకేనా చూడు ఇవి ఇంకొక అంశం కూడా అడగచ్చు చెప్పాడా వలసలకు ప్రధాన కారణాలు అంటే సహజ కారణాలకు సంబంధించినటువంటి సరైన వాక్యం ఏది అని అంటాడు అప్పుడు ఆప్షన్లు ఏమంటాడు సో వరదలు బిలో ఏమింటాడు తుఫానులు సీలు ఏం పెట్టుంటాడు భూకంపాలు డీలో ఏం పెట్టినాడు కరుమంట మళ్ళీ ఏలో ఏం చేస్తాడు అంటే ఏబి సరైనదా మళ్ళీ బిలో ఏబిసి సరైనదా సీలు ఏబిసి డి సరైనదా డీలో ఏసీ మాత్రమే సరైనదా అని అడుగుంటాడు ఎగ్జామ్ అంటే దాని అర్థమైంది ఈ నాలుగు అంశాలు నువ్వు చదువుంటే నువ్వు పర్ఫెక్ట్ ఈ నాలుగు అంశాల మీద నీకు పర్ఫెక్ట్ అవగాహన నీకు ఉంటే రైట్ అర్థం అవుతుంది నువ్వు బిట్టును హండ్రెడ్ పర్సెంట్ అంటూ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఈజీగా క్రాచ్ చేస్తావు ఇంకా ఇంకా ఆలోచించవు అందుకే నేను ఏమనుకున్నాను సరే ఓకేనా మీకు ఎకానమీ సబ్జెక్టు మీకు టఫ్ కాబట్టి ప్రాక్టికల్గా రెడ్డి ఓకేనా మొత్తం భోజనం మొత్తం కలిపి మీకు మీ నోట్లో మీకు అందిస్తున్నాను దీన్ని రుచిగా తింటారు సో ఊసేస్తారు అది మీ ఇష్టం ఊసేస్తే ఏం జరిగిందో తెలుసు కదా లాస్ట్ టిఎస్ఎల్ ఏం జరిగిందో తెలుస్తాను రేపు ఓకేనా నా స్టూడెంట్స్ అందరూ కూడా హ్యాపీగా ట్రైనింగ్లో ఉంటే రేపు ఫోన్ చేస్తా ఉంటే ఎంత ఆనందంగా ఉందో రేపు ఒకే సరే ఒక తీసేయండి మరి ఆర్థిక కారణాలు కూడా రేపు ఓకేనా ఏమన్నాడు ఆర్థిక కారణాలు కూడా వలసలకు దారి తీస్తున్నాయి అనుకు ఏంటి ఆర్థిక కారణాలు అని అంటే చూడండి సో వ్యాపారం కోసం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వలస వెళ్ళిపోతాడు మరి ఉద్యోగ అన్వేషణ కోసం ఉద్యోగాన్ని ఎత్తుక్కుండా కోసం కూడా వలస వెళ్ళిపోతాడు మరి అదేవిధంగా పేదరికం ఈ ఊర్లో ఉండటం వల్ల పేదరిక విలేత అన్వేషణ వద్దురు ఈ దరిద్రం అని చెప్పేసి కూడా రేటువైనా వలస వెళ్ళిపోయేదని కాకపోతే మరియు జాబ్ ఉద్యోగం కోసం లేదా ఉద్యోగ బదిలీలు రేటు ఓకేనా ఇవి రేటు ఈ నాలుగు కారణాల వల్ల ఆ నాలుగు కారణాలు కూడా ఆర్థిక కారణాలు ఈ నాలుగు కారణాల వల్ల కూడా ఒక వ్యక్తి రేడు ఓకేనా వలస వెళ్ళిపోయేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనే విషయం మనం చెప్పవచ్చు దీని నుంచి మనం బిట్ ఎలాంటి ఆడతాడు రెడకేనా వలసలకు ఆర్థిక కారణాలు వన్ ఆఫ్ ది కారణం ఆర్థిక కారణాలకు సంబంధించి సరి అయిన వాక్యం ఏదని అంటాడు అప్పుడు ఏం పెట్టినాడు ఆఫీలో వ్యాపారం బిల్ ఏం పెట్టినాడు ఉద్యోగ అన్వేషణ సీలు ఏం పెట్టుంటాడు పేదరికం డిలో ఉద్యోగం అని ఆమె అంశాలు పెట్టుంటాడు మళ్ళీ కింద ఏం పెట్టుంటాడు ఏబిసి చెప్పాను కదా ఏ బి సి డి ఇలాంటి అంశాలు పెట్టున్నాడు లేదా అనుకోండి సో రెడ్డి కొన్న వలసలకు ఆర్థిక కారణాలు కారణాలు సానికి సంబంధించి సరికాని వాక్యం అంటాడు ఈ మూడు అంశాలు ఏలో అంటే వ్యాపారం బిలో ఏంటో ఉద్యోగ అన్వేషణ సీ లేంటే పేదరికం డీలో ఏం పెట్టుంటాడు అంటే సో వరదలు అని పెట్టుంటాడు ఇప్పుడు వరదలు సో ఆర్థిక కారణాలకు కాదు కదా అది సహజ కారణము రైట్ ఓకేనా లేదనుకోండి అనుకోండి ఇంకొక బిట్టు కూడా ఇస్తాడు సహజ కారణాలలో ప్రకృతి ఉత్పత్తులు కూడా రైట్ ఓకేనా ఇవి ప్రకృతి ఉత్పత్తులు అంటారు వీటిని తెలుసా ప్రకృతి ఉత్పత్తులు కూడా వలసల కారణాలు ప్రకృతి ఉప్పత్తులలో లేని ఇప్పత్తి ఏది అని అంటాడు ఇవి నాలుగు కూడా ప్రకృతి పత్తులు ఏదో ఒకటి ఇచ్చేస్తుంటావు ఇట్లా అంశాన్ని రైట్ ఓకేనా చూడండి వలస ఈ వలస ప్రభావం ఎలా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం ఇప్పుడు గ్రామాల్లో నుంచి పట్టణ ప్రాంతాలకి వలస వెళ్తాడు వెళ్ళినప్పుడు అక్కడ చాలీ చాలనిటువంటి జీతం ఓకేనా సాలీ చాలినటువంటి జీతం ఈ చాలీసాలి జీతం వల్ల అంటే ఇంట్లో భారీగా చేస్తుంది ఏమే నేను సంపాదించే సంపాదన పట్టణాల్లో చాలటం లేదువే కూడా పని చేస్తే బాగుంటుందేమో నాతో కూడా అని అంటాడు సరేలేండి ఓకే అండి వే నువ్వు చేస్తే కూడా సరిపోదు వే బాగున్నాడు కదా ఓడు కూడా చేస్తే బాగుండివి అని అంటాడు రైట్ ఒకరు చూసారా ఇప్పుడు కుటుంబ సభ్యులు కూడా కార్మికులు అయిపోతారు మరి అదేవిధంగా పిల్లలు కూడా బాల కార్మికులు అయిపోతారు ఎందుకంటే కుటుంబ కోసం జరగాలంటే పిల్లలు కూడా పనిచేయాలి భార్య భర్తలు జమ చేయాలి కాబట్టి వీడు కూడా సో రైట్ ఒకరు ఏమైపోతారంటే కార్మికులు అంటే చూసారా ఇక్కడ కుటుంబ సభ్యులు కూడా ఇటుక పని పనిచేస్తున్నారు చూసారా మరి అదే విధంగా చిన్న పిల్లవాడు కూడా ఏం చేస్తున్నాడు ఇక్కడ బాల కార్మికుడు అయిపోయినాడు రైట్ ఓకే ఈ అంశాన్ని మనము గుర్తుంచుకోవాలి రైట్ ఓకేనా అదే విధంగా అదే ఈ వ్యక్తిగానం బాగా చదువుకొని ఉండి దట్ మీన్స్ ఎంసీఓ లేదా సిఎస్సి లేదా సో కంప్యూటర్ సైన్స్ సంబంధించి మంచి నైపుణ్యవంతమైనటువంటి చదువు చదువుకుని ఉంటే ఇతనే గానం విదేశాలకు వెళ్ళిపోతాయి అంటే ఏంటి అమెరికా దట్ మీన్స్ ఆస్ట్రేలియా కెనడా బ్రిటన్ ఇలాంటి దేశాలు కానీ వలసగానే వెళ్ళిపోతే వలసగాన వెళ్ళిపోతే రెండు ఓకేనా అక్కడ మంచి ఉద్యోగం కానీ అతనికి దొరికితే మంచి సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కంపెనీలో ఇన్ఫోసిస్ టీసీఎస్ కంపెనీలు కానీ మంచి ఉద్యోగం సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం దొరికితే అంటే నెలకి మన ఇండియన్ కరెన్సీలో ప్రకారం చూస్తే నెలకి అతనికి పది లక్షల రూపాయలు వస్తుంది అని అనుకున్నట్లయితే అప్పుడు అతని జీవితం ఎలా ఉంటుంది విదేశాల ఉద్యోగము పది లక్షల రూపాయలు జీతం అన్నప్పుడు రెండు రెడ్వకైనా అతను పిల్లలను బాగా చదివిపించుకుంటాడు విదేశ వలస వల్ల కలిగే ప్రయోజనం బాగా చదువు ఉద్యోగం వస్తే బాగా చదువు వస్తే పిల్లలకి మంచి ఉద్యోగం ఇస్తాడు అదేవిధంగా ఊర్లో పొలాలు కొనుక్కుంటాడు అదే విధంగా రెడ్వకైనా సో అక్కడి నుంచి అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత సుఖవంతమైనటువంటి జీవనము గడపదామని చెప్పేసి అనుకుంటాడు చూసారా సో మంచి ఇల్లు గడగట్టుకుంటాడు సో పొలాలు కొనుక్కుంటాడు పిల్లలకి మంచి చదువు ఇస్తాడు తర్వాత తిరిగి వచ్చిన తర్వాత సుఖవంతమైన జీవితాన్ని గడుపుతాడు రైట్ ఓకే ఇలాంటి అంశాలు అక్కడ మనము చర్చించాలన్నమాట ఎగ్జామ్ అంటాడు విదేశీ వలస వెళ్ళినచో నైపుణ్యవంతుడు విదేశీ వలస వెళ్ళినప్పుడు విదేశీ వలస వెళ్ళిన తర్వాత అక్కడ మంచి ఉద్యోగం సంభవిస్తే జరిగే కలిగే ప్రయోజనాలకు సంబంధించిన సరైన వాక్యం ఏదంటాడు అంటాడు ఆప్షన్ ఏమి పెట్టినాడు పిల్లలకు మంచి చదువు కల్పిస్తాడు బీలు ఏం సో వాళ్ళ ఊర్లో సొంత ఊర్లో మంచి పొలాలు కొనుక్కుంటాడు సిలో ఏం పెట్టుంటాడు సుఖవంతమైన తిరిగి వచ్చిన తర్వాత సుఖవంతమైన జీవితాన్ని పొందుతాడు అదేవిధంగా మంచి లగ్జరీ డూప్లెక్స్ హౌస్ని కట్టుకున్నాడు అంటే లగ్జరీ హౌస్ని కట్టుకుంటాడు అని పెట్టుంటాడు మళ్ళీ ఏ లేబెట్టాడు ఏబి సరైనదా బిలో ఏబిసి సరైనదా సిబిసిడి సరైనదా డిలో ఏబిసిడి సరైనదా అరే ఓకేనా డిలో ఏసీ సరైనదా అని అనిపెట్టి కాబట్టి కంటెంట్ మొత్తం సేమ్ బిట్ అనేది ఈజీ అయిపోతుంది ఇది గుర్తుంచుకోవాలి సరే ఓకే బాగుంది ఇక్కడ మనకు మరొక అంశం ఏది అని అంటే ఇక్కడ చూడండి సరే ఓకే ఇక్కడ ప్రకాశం జిల్లాలో పచ్చాకు కూలీలు అన్నాడు చూడండి ప్రకాశం జిల్లాలో ప్రధాన పంట ఏది అని అంటే ఇక్కడ పొగాకు పంట అని విషయాన్ని మనం ఇక్కడ మనం చెప్పుకోవచ్చు ఇక్కడ మన టాపిక్ ప్రకారం ప్రకాశం జిల్లాలో పొగాకును పండిస్తారు ఇప్పుడు రైతు ఏం చేస్తాడు పొగాకేసాడు పొగాకేసిన తర్వాత ఇది పక్కానికి వస్తుంది అంటే ఒక ఆకు కోసేటువంటి స్థాయికి ఇది వస్తుంది వచ్చినప్పుడు రైతు ఏం చేస్తాడంటే సరే చుట్టూ ఆకు కొయ్యాలి కదా చుట్టుపక్కల జిల్లాలు ఏంటి పక్క నెల్లూరు ఉన్నది పక్క ఏదైతే గుంటూరు ఉన్నది ఈ పక్క కొన్ని కొన్ని పక్కన ఇరుగు పొరుగు జిల్లాలు ఉన్నాయి కదా ఇరుగు పొరుగు జిల్లాల్లో నుంచి ఏం చేస్తాడు ఆ రైతు వాళ్ళ కూలీని తీసుకురావడం జరుగుతుంది ఎందుకంటే పొగాకు కొయ్యాలి కదా కొయినట్టు తీసుకోవాలి ఇప్పుడు రైతు వెళ్ళాడు ఏది సపోజ్ నెల్లూరు జిల్లాకి వెళ్ళాడు అనుకుందాం వెళ్ళి ఏమయ్యా పొగాకు గుయాలా మా ఊర్లో వస్తారంటే వస్తాం సార్ అని ఐదు వస్తాం ఐదు అంటారు వస్తూ వస్తూ వస్తాం తర్వాత వస్తూ వస్తూ ఫ్యామిలీలో ఉన్నటువంటి చిన్నపిల్లలు పిల్లలను అందరిని తీసుకొచ్చేస్తాడు అనమాట ఎవరు ఆ యొక్క లేబర్ ఏదో పొగాకు పోసిన లేబర్ ఇప్పుడు వచ్చినప్పుడు ఆ పిల్లల్ని ఏం చేస్తారంటే ఆ సరౌండింగ్లో ఉన్నటువంటి పాఠశాలల్లో రెండు ప్రభుత్వ పాఠశాలల్లో రెండు జాయిన్ చేయబెట్టడం అనేది జరుగుతుంది రేపు ఓకేనా సో కాబట్టి ఇది మనకు ఉన్నటువంటి కంటెంట్ ఇక్కడ మనకి ఎగ్జామ్నర్ ఎలాంటి బిట్టి కంటెంట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది ప్రకాశం జిల్లాలో ఏ పంటను ఏ వాణిజ్య పంటను పండిస్తా అంటాడు పొగాకో అనే అంశం చెప్పాలి సో పొగాకు కోసేదాని కోసం వచ్చిన కూలీలు అంటే వలస వచ్చిన కూలీలు తన పిల్లల్ని ఎక్కడ జరిపిస్తూ ఉంటాడు పక్కన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివి చదివించడం జరుగుతుంది ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు స్కూల్కి వెళుతూ ఉన్నటువంటి సన్నివేశాలు ఇలాంటి అంశాలు ఎక్కడ మనకు జరుగుతాయి అనే విషయం మనం గుర్తుంచుకోవచ్చు నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాల్లో మరొక అంశం మనము చూద్దాం ఏమన్నాడు అంటే రెండు ఓకేనా ఇక్కడ మురికి వాడలు అనే కాన్సెప్ట్ వాడాడు ఏ వాడలు అన్నాడు మురికి వాడలు అన్నాడు చూడండి ఇక్కడ ప్రజలు గ్రామాల్లోంచి పట్టణాల్లోకి వస్తారు పట్టణాల్లోకి వస్తారు రావటం వల్ల ఏమైందంటే ఇక్కడ చూడు సౌకర్ ఇక్కడ తాత్కాలిక నివాసాల కోసం రెండు తాత్కాలిక నివాసాలు అనేది స్కార్సిటీ అవుతుంది అంటే కొరత ఏర్పడుతుంది మరి సౌకర్యాలు కూడా తక్కువగా ఉంటాయి ఓకేనా రైట్ ఓకేనా అదేవిధంగా జన సాంద్రత అనేది కూడా ఎక్కువ మోతాదులో ఇక్కడ జరుగుతుంది విషయం మనం చెప్పవచ్చు ఇప్పుడు మనం చూస్తే ఈ విధంగా వచ్చేసాం కదా ఇప్పుడు ఏమైంది పట్టణాలలో మురికివాడలు అనేటువంటివి ఏర్పడతాయి అనే విషయం మనం చెప్పుకున్నాం కదా ఇంకో చూడండి సో పేదరి చూడండి ఇక్కడ పట్టణాల్లో మురికివాడలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు అన్నాడు పేదరికము ఆర్థిక నియంత్రణ లేకపోవటము మరి అదే విధంగా ప్రణాళిక లోపం వల్ల ఏమవుతుందంటే పట్టణ ప్రాంతాల్లో చూడు ఇదంతా మురికి ఇదంతా మురికి ఈ పక్క అంతా వాడున్న చూడు ఇదంతా వాడలు అంటే చిన్న కచ్చ కచ్చే ఇల్లులు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు అన్నమాట రైట్ ఓకే అంటే ఇప్పుడు ఇక్కడ ఏమన్నారు విధానికి అవకాశం అంటే పట్టణాల్లో మురికి వాడలు అవుటకు గల ప్రధాన కారణాలు ఏవి అని అంటాడు అప్పుడు ఏమన్నారు మనము పేదరికం ఏ బీలు ఏముంటాడు ఆర్థిక నియంత్రణ లేకపోవటము సీలు ఏం పెట్టుంటాడు ప్రణాళిక లోపం పెట్టుంటాడు బీలో పైవన్ని పెట్టుంటాడు ఆన్సర్ ఇక్కడ పైవన్ని అనేది కారణం వాళ్ళు అనేది సరైన సమాధానం అవుతుంది ఇలాంటి అంశాలు మనం గుర్తుంచుకోవాలి ఇటీవల కారణం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది పల్లెటూరులో ఉన్నవాళ్ళు ఏంది పట్టణానికి వెళ్ళిపోతారా పట్టణ సంస్కృతిని ఆస్వదిద్దామని చెప్పేసి అంటాడు ఓకే రైట్ కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా మనము కులంకుశంగా మనము గుర్తించుకోవాలి రెడ్ ఓకేనా సరే ఏదేమైనా కానీ ఇదనమాట సో ఇక్కడ బిట్టు కంటెంట్ నుంచి బిట్టు మనము ఆల్రెడీ తీసేసాం నెక్స్ట్ మనకు ఇప్పుడు జనాభా జనాభా వలసలు అధిక మోత వెళ్ళిపోవటం వల్ల ఏమైందంటే పట్టణాలు మురికి వాడలు కల్పించాయి అనేది బిట్టు కూడా జనాభా అధిక మోతాదులో గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతానికి వలస వెళ్ళిపోతే పట్టణాల్లో ఏం జరుగుతుందంటే మురుగువాడులు ఏర్పడతాయి అదే డైరెక్ట్ ప్రశ్న మిలియన్ డాలర్ ప్రశ్న అదైతే ఇది జార్గుడ్ పెట్టుకోండి యాస్ ఫ్రెండ్స్ నేను మీకు చెప్తున్నాను ఎకానమీలో ఒక్క పాయింట్ అంటూ ఒక పాయింట్ నేను మిస్ చేయను మీకు కూడా ఎకానమీలో అతి సునాయాసంగా అందించడమే నా లక్ష్యం అజెండా ఎందుకంటే ఎకానమీ ఎంత కష్టం అనేది మీకు తెలుసు నాకు తెలుసు ఎందుకంటే నాకు బాగా తెలుసు ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు నేను ఎకానమీని డీల్ చేస్తున్నాను కాబట్టి దాని బాధ ఏందో నాకు బాగా తెలుసు రెండు పోతే నేను ఇది జాత ఇప్పుడు ఉన్నారు గ్రామీణ ప్రాంతాల్లో పట్టణాలకు వెళ్ళిపోతున్నారు ఎందుకు వెళ్ళిపోతున్నారు ఉద్యోగం కోసము ఉద్యోగాలు ఎత్తుక్కునే దాని కోసం వ్యాపారం చేసుకునే దానికోసం కోసం వీళ్ళు వెళ్ళిపోతున్నాం అన్నాం కదా ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలా అరే నాయన ఆ ఉద్యోగం లేదో మీ గ్రామంలోనే మేము ఇస్తాం నాన్న మీరు ఇక్కడే చేసుకోండి రేటు ఒకరి మీరు పట్టాల కోసం ఎవరికైనా సరే ప్రభుత్వము గ్రామాల్లోనే ఉపాధి కల్పిస్తుంది అంటే రెండు ఒక కన్న తల్లిని కన్న తల్లిని కన్నా ఊరిని రెండు ఒకనా కన్న అదేవిధంగా ఊరి యొక్క గాలి నీరు చెట్టుని వదిలి ఎవడు పట్టణాలు గెలుపు ఆ ఆశించాడు కదా ఆనందపడాడు కదా ఇప్పుడు అందుకని ప్రభుత్వం ఏం చేసిందంటే ఉపాధి హామీ పథకం లాంటివి ప్రవేశపెట్టింది అంటే మూడు గంటలు మహాత్మా గాంధీ నేషనల్ రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారెంటీ పథకం అని చెప్పేసి మనం హండ్రెడ్ డేస్ ప్రోగ్రాం అని చెప్పేసి అంటాం కదా మనము ఇలాంటి ప్రోగ్రాంలు వచ్చాయి అనుకోండి అక్కడే ఓ ఊర్లోనే చెరువుల దగ్గర చూడు ఊర్లోనే చెరువు దగ్గర ఏం చేస్తున్నాడు మట్టి పని పని చేస్తున్నాడు అంటే నీటి సంరక్షణ పని చేస్తాడు ప్రతి రోజు ఉదయం వేస్తారు పనికి పోతారు మళ్ళీ పదకొండు గంటలకి ఎండ ఎండ ఎక్కువ కాకముందే ఇంటికి వచ్చేస్తారు రోజుకి ఆన్ అండ్ యావరేజ్ మీద ఒకసారి ఒక రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు వచ్చింది అనుకుందాం అంటే వాళ్ళ ఊర్లోనే ఉపాధి దొరుకుతుంది కదా సో అదేవిధంగా సొంత ఊరు సొంత ఇల్లు కాబట్టి మెయింటెనెన్స్ కూడా తగ్గుతుంది కాబట్టి ఇంకా వలస నిలిపోయేదానికి పెద్దగా అవకాశం ఉండదు ఇది జాగ్రత్త పెట్టుకోండి ఇక్కడ ప్రభుత్వం ఏం చేసింది వలసలు నియంత్రించే కోసం ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే అభివృద్ధి పథకాలను ప్రవేశపెట్టడం అని పథం ఆడతాడు మీకు నేను మీకు ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను అని అంటే మీకు అర్థమవుతుందని చెప్పేసి ఎక్స్ప్లెషన్ ఇచ్చాను ఎక్స్ప్లెన్షన్ ఇస్తానే తప్ప మీ టెక్స్ట్ బుక్లోంచి నేను బయట దాటిపోను ఓకేనా రైట్ సరే ఏదేమైనా కానీ జాగ్రత్త పెట్టుకోండి సో అభివృద్ధి పథకాలను ప్రవేశ వలసలు నియంత్రించడానికి ప్రభుత్వం తీసుకునే చర్యలు ఏంటంటే అభివృద్ధి పథకాలను ప్రవేశపెట్టడం ఒక రైట్ బిట్ ఆన్సర్ నెక్స్ట్ మనకు సరే ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్నాడు ఏమని ఆయన వలసలు బాబా హండ విషయంలో అసలు మన ఊరు ఎక్కడా అని అన్నాడు ఫస్ట్ ఒకసారి మీ ఊరు ఎక్కడ గుర్తు చేసుకోరన్నాను ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి వలస వెళ్ళిపోతున్నాడు రెండు ఒకనా ఆర్థిక కారణాల వల్ల సామాజిక కారణాల వల్ల అదేవిధంగా రాజకీయ కారణాల వల్ల వలస వెళ్ళిపోతా ఉంటాడు ఈ మూడు కారణాలు కూడా మనకు వెళ్ళిపో వలస వెళ్ళిపోయేదానికి రీజన్స్ అవునా కదా సరే ఏదేమైనా కానీ జాగ్రత్త ఈ పాయింట్ కూడా ఉంటుంది బిట్టులో సార్ మీరు చెప్పిన సాహస కారణాలు లేవు ఆర్థిక కారణాలు లేవు సార్ ఈ పెట్టాడు సార్ అని అంటే ఇవి కూడా కారణాలే కదా రాజకీయంగా నువ్వు ఎమ్మెల్యే అయినవా నువ్వు మీ ఊర్లో ఉంటావా పట్టణాల్లో పోయి ఉండవా ఉండాలి తప్పదు రేటు అట్లా అనమాట సరే కాబట్టి సరే ఏదో పక్కన పెట్టి ఇక్కడ మన ఊరు అన్నారు ఇదిగో మీ ఊరు ఇక్కడే నేను కాదంటాం మీ ఊరులోనే నువ్వు ఉంటే గో నీ బాల్యముత్రుడు మిత్రమా అంటావు కదా గో నీ బాల్యూత్రుడితో రేడు ఓకేనా సో హ్యాపీగా ఆనందంగా ఎంజాయ్ గా ఉండవచ్చు గో చూడు పుష్ప బ్యాచ్ ఎట్లా చూడు రేటు అర్థం ఉందా సో దోస్త్ మీరా దోస్త్ అన్నట్టుగా ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనమాట రైట్ అర్థం అవుతుందా ఇక్కడ నేను చెప్పేది ఉండవచ్చు విధంగా మీ ఊరిలో నేను ఉంటే నీ బంధువులతో హ్యాపీగా ఆనందంగా ఉండవచ్చు ఆనందం వచ్చినప్పుడు షేర్ చేసుకోవచ్చు బాధ వచ్చినా షేర్ చేసుకోవచ్చు కాబట్టి అదే అనమాట మీ ఊర్లోనే నువ్వు ఉన్నట్లయితే మీ ఊర్లో వ్యవసాయ పనులు ఉంటాయి వ్యవసాయ పనులు చేసుకోవచ్చు అదేవిధంగా పక్కన చెరువు ఉంటుంది ఆ చెరువులోకి వెళ్ళి నువ్వు మునుక్కోవచ్చు లేకపోతే అక్కడ చేపలు పట్టుకొని రావచ్చు రేటు అర్థం అవుతుంది నేను చెప్పే అంశము రేటు ఇలాంటి అంశాలన్నీ నువ్వు చేసుకుంటూ ఉండొచ్చు ఎందుకనంటే గ్రామాల్లో వ్యవసాయ పనులు ఉంటాయి కాబట్టి వ్యవసాయ పనులు ఉపాధి దొరుకుతుంది చెరువు ఉంటుంది కాబట్టి చెరువులో చేపలు దొరుకుతాయి అది కూడా ఆహారమే కదా అట్లాంటి అనమాట ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు అదే పట్టణాల్లో అయితే పని ఎత్తుకునే దానికోసమే రోజులు గడిచిపోతాయి పని ఎత్తుకునే దానికోసమే రోడ్లు సో గడిచిపోతూ ఉంటాయి ఇలాంటి అంశాలు కూడా మనం గుర్తుంచుకోవాలన్నమాట రైట్ అర్థం ఉందా అట్లా అనమాట సరే ఏదేమైనా కానీ సో మన ఊరు ఎక్కడ అన్నప్పుడు మన ఊరిలో రెడకైనా వ్యవసాయ పనులు చేసుకోవచ్చు సో అదే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయొచ్చు బంధుమిత్రులతో ఆనందంగా ఉండొచ్చు సుఖాలు కష్టాలను పంచుకోవచ్చు నీ పక్కన చెరువులో వేసి చేపలు పట్టుకోవచ్చు ఈ అంశాలను కంటెంట్లో పొందించే పొందుపరచేదానికి అవకాశం ఉంటుంది ఎగ్జామ్ రైడ్ అంటాడు మన ఊరు ఎక్కడ అనే అంశంలో రెడీ అంశానికి సంబంధించి సరికాని వాచ్ం ఏదన్నా అంటాడు ఆప్షన్ ఏండు బంధువులతో సో సుఖాలు కష్టాలను పంచుకోవచ్చు బీలో పెట్టాడు ఫ్రెండ్స్ తో ఆనందంగా ఎంజాయ్ చేయొచ్చు సీలో ఏం పెట్టుకుంటాడు అని అంటే పక్కన వ్యవసాయ ఫలాల్లో వ్యవసాయం చేసుకోవచ్చు పోయేసి చేపలు పట్టి డీలో చెల్లు పోసి చేపలు పట్టుకోవచ్చు అని చెప్పేసి అంటాడు మళ్ళీ రెండు ఇలాంటి అంశాలన్నీ కూడా కంటెంట్ ఓకే రైట్ సరే ఏదేమైనా గానీ జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక అంశము కూడా మనకు ఉన్నది ఇక్కడ కుటుంబ పద్ధతి అన్నాడు బడ్జెట్ రెండు ఒక బడ్జెట్ అంటే ఇప్పుడు చూడు ఒక ఉమ్మడి కుటుంబం ఉంటుంది ఆ ఉమ్మడి కుటుంబంలో ఒక ఆయన పెద్ద ఉంటాడు అంటే ఇక్కడ పెద్ద ఆయనలో నేను రజనీకాంత్ని నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది అంటే అంటే అక్కడ పెద్దవాడి సినిమాలో కూడా మనకు రజనీకాంత్ ఉంటాడు కదా అలాగా ఆ ఇంటికి పెద్ద ఉంటాడు కదా అది ఊహించుకోండి సంపాదించిన సంపాదన అంటే కుటుంబంలో ఉన్న జనాభంతా కూడా సంపాదించిన సంపాదన పెద్ద దగ్గర ఇచ్చేస్తారు ఆ పెద్ద ఏం చేస్తాడు దేన్ని ఖర్చు చేయాలా దేన్ని ఖర్చు చేయకూడదు రెండు ఒక పొదుపేట చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తాం అంటే పొదు అమౌంట్ ని సో మిగిలి మిగిలిన అమౌంట్ ని లో డిపాజిట్ చేస్తాడు బ్యాంకులో లో డిపాజిట్ చేయటం వల్ల ఏమొస్తుంది వడ్డీ వస్తుంది ఏమో మన టైం బాగా లేకుండా సో కుటుంబ సభ్యులు సంపాదించిన సంపాదనను కొన్ని అవసరాలకు నిత్య అవసరాలకు రేటు లేదా సౌకర్యాలకు విలాసాలకు ఖర్చు చేయగా మిగిలిన సొమ్మును కొంచెం సొమ్మును కొంచెం సొమ్మును రేటు పొదుపు చేస్తే సో రేపు పొదుపును బ్యాంకులో లో కానీ పొదుపు చేస్తే ఏమొస్తుంది అంటాడు వడ్డీ వస్తుంది ఏమొస్తుంది వస్తుంది మనం కూడా డిఎస్సి లో ఉదయం నాలుగు గంటలకు లేచి నీట్ గా చదివి ఈవినింగ్ తొమ్మిది గంటలకు నీట్ గా చదువుకొని నిద్రపోతే తర్వాత హ్యాపీగా ఫ్రెష్గా మళ్ళీ నాలుగు గంటలకు లేసి మళ్ళీ చదివితే రోజుకి రెండు బిట్లు యావరేజ్ కింద చదివితే మహాతి ఏమొస్తుంది డిఎస్సి లో జాబ్ వస్తుంది అంటే అంత మించి ఇంకేం రాదు కదా రేటు కాబట్టి ఇక్కడ బై డే సో సంపాదన సంపాదన ఖర్చులు బాగా మిగిలిన కొంచెం కొంచెం అమౌంట్ బ్యాంకులో కానీ పొదుపు చేసుకుని అంటే వడ్డీ వస్తుంది అదనమాట ఇప్పుడు ఎప్పుడు కూడా బడ్జెట్ అనగానే వచ్చిన ఆదాయాన్ని ఏ విధంగా ఏం చేస్తావని తెలియజేసేదే కదా బడ్జెట్ అంటే మనకు ఆదాయం వచ్చింది దాన్ని ఏ విధంగా ఖర్చు చేస్తావు అంటే నిత్యావసరాలకు ఎంత చేస్తావు విలాసాలకు ఎంత చేస్తావు అదేవిధంగా సౌకర్యాలకి ఎంత ఖర్చు చేస్తావు అనేదే కదా మనకు అంశం ఇక్కడ కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా మనము గుర్తించుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి రైట్ ఓకేనా